జాతరలి పోదామే జాతర జాతర, సూర్యాపేట సూర్యాపేట గట్టు జాతరకు వస్తున్నారా అన్నలు? అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏం సాయిబారా మంచి జోష్ మీద ఉన్నావు, వస్తున్నావు నువ్వు కూడా జాతరకు అనుకుంటున్నా. మనం ఇంకా టూ డేస్ వరకు రామన్నా, ఫుల్ రెస్ట్ ఉంటారు మొత్తం. మనం నిమ్మలంగా లాస్ట్ రోజు ఒక రోజు ముందు పోతాం. బట్ పోతే స్క్రీన్ చూడవచ్చు. ఓ నిన్న ఒక్క రోజు ఏక్ దో తీన్ మూడు కార్లు సోల్డ్ అవుట్. ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు వ్యాగనార్, సెకండ్ కార్ వచ్చేసి హైకాన్, థర్డ్ కార్ వచ్చేసి ఆల్టో. కంగ్రాలేషన్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి Saif Cars World ఇప్పించుకుంటూ పోతూనే ఉంటుంది, తగ్గేదలే. బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Alto eight hundred L X I model two thousand nineteen petrol variant, petrol plus C N G, single కాదు second owner car, company paint, non accident, seventy three thousand మాత్రమే రన్ అయింది, షోరూమ్ కండిషన్ ఉంది. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే two thousand nineteen two thousand thirty four వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. బట్ పోతే పెట్రోల్ ప్లస్ సిఎన్జి, సిఎన్జి అనేది ఎక్స్ట్రా ఫిట్ చేసుకున్నారు రీసెంట్లీగా. బట్ పోతే సిఎన్జి మీద థర్టీ ప్లస్ మైలేజ్ వస్తుంది, పెట్రోల్ మీద ట్వంటీ ఫోర్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న టూ నైంటీ అన్నారు, మనమైతే two lakh eighty two thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Done. Maruti Alto eight hundred L X I two thousand nineteen model, thirty four వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, పెట్రోల్ ప్లస్ సిఎన్జి ఉంది. ఓకేనా. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, YouTube, Facebook, Twitter all functions available. Car అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. వాటి పోతే ఏ సంగతి వస్తుర్రా జాతరకు? కొంచెం వస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఉంటా రైట్ బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా గుడ్ మార్నింగ్. రైట్.
Maruti Alto eight hundred L X I model two thousand nineteen petrol plus C N G ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Two thousand nineteen two thousand thirty four వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, seventy three thousand మాత్రమే రన్ అయింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? Central locking, key remote system ఉంది. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్ ఉంది అంటున్నారు. సెవెంటీ త్రీ థౌజండ్ మాత్రమే రన్ అయింది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు వర్కింగ్ ఉన్నాయి. పెట్రోల్ మీద ట్వంటీ ఫోర్ ప్లస్ మైలేజ్ వస్తుంది. సిఎన్జి మీద థర్టీ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? Two thousand nineteen two thousand thirty four వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Second owner car, total company paint, non accident. ఓకేనా? కార్ అయితే హైదరాబాద్ తుక్కుగూడలో అయితే ఉంది, మహేశ్వరం అంటున్నారు. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకోండి. బట్ పోతే దీని price two lakh ninety five అన్నారు. ఫైనల్గా అయితే మనం two lakh eighty two thousand పెడతాం, ఫైవ్ హండ్రెడ్ పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Done. Two lakh eighty two thousand five హండ్రెడ్లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు ఐదు కార్లు అప్లోడ్ చేస్తూనే ఉంటాం. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది Hyderabad location, petrol plus C N G. C N G అనేది ఎక్స్ట్రా ఫిట్టింగ్ రీసెంట్లీ చేసుకున్నారు. ఓకేనా? బట్ పోతే కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. బట్ పోతే two lakh eighty two thousand five హండ్రెడ్లో తగ్గింపు ఉంది. బట్ పోతే లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. But పోతే రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి ఉంది. సెవెంటీ త్రీ థౌసండ్ మాత్రమే రన్ అయింది. Two thousand nineteen two thousand thirty four వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, key remote. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇంకేం సంగతులు? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. Okay right, best of.